కీలక అజెండాతో ap cabinet కాసేపట్లో సమావేశం కానుంది. విశాఖ, విజయవాడ మెట్రో రైలుకు 100% కేంద్రం నిధులు నిర్మించాలని ప్రతిపాదిస్తూ కేబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే మున్సిపాలిటీలలో చైర్మన్లపై అవిశ్వాసం పెట్టేందుకు ఉన్న గడువును 4 ఏళ్ల నుంచి 2.5 ఏళ్లకు తగ్గించే సవరణ బిల్లుపైన కేబినెట్లో చర్చిస్తారని సమాచారం. ap cabinet భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ నాగేశ్వరరావు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ నాగేశ్వరరావు, విశాఖ, విజయవాడలో మెట్రో రైలుకి సంబంధించి అదేవిధంగా అవిశ్వాస తీర్మానానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి నాగేశ్వరరావు?
ఏదైతే ఏపీ cm chandrababu అధ్యక్షతన అయితే నేడు సచివాలయం కేబినెట్ లో భేటీ జరుగుతుంది. ఈ సమావేశంలో మంత్రివర్గం అయితే పలు కీలక నిర్ణయాలకైతే ఆమోద ముద్ర వేయనుంది. అయితే కొద్దిసేపట్లో అయితే వెలగపూడి సచివాలయంలో ఈ భేటీ జరుగుతుంది. అయితే ఎస్ఐపిబి సమావేశంలో 85,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి తీసుకున్న నిర్ణయాలకు కేబినెట్ అయితే ఆమోదం తెలపనుంది. అయితే రాజధాని అమరావతికి సంబంధించి గతంలో కాంట్రాక్టర్లకు కేటాయించిన పలు టెండర్ల రద్దుతో పాటు ఆయా పనులకు సంబంధించిన కొత్త టెండర్లు పిలిచే అంశంపై అయితే మంత్రివర్గంలో చర్చించి వాటికి ఆమోదం అయితే తెలియజేస్తుంది. అలాగే సూపర్ 6 పథకాల హామీల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన కూడా ఈ భేటీలో చర్చించే అవకాశం ఉంది. అలాగే ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత బస్సు ప్రయాణాలపై అధికారులు ఇప్పటికే ప్రణాళికలను సిద్ధం చేసినట్లుగా అయితే తెలుస్తుంది. దానికి సంబంధించి పరిశ్రమలకు సంబంధించి భూ కేటాయింపులపైన కూడా కేబినెట్ అయితే చర్చించనుంది. మొత్తంగా దీనికి సంబంధించి విశాఖపట్నం అలాగే విజయవాడ మెట్రో రైలుకు 100% కేంద్ర నిధులు నిర్మించాలని చెప్పేసి ప్రతిపాదిస్తూ కేబినెట్ లో నిర్ణయం తీసుకునుంది. దీనికి సంబంధించి ఈ మేరకు కేంద్రాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ కోరాలని చెప్పేసి తెలుస్తుంది. అయితే మున్సిపాలిటీల్లో చైర్మన్లపై అలాగే అవిశ్వాసం తీర్మానం పెట్టడానికి ఉన్న గడువును 4 సంవత్సరాల నుండి 2.5 ఏళ్లకు తగ్గించే సవరణ బిల్లుపై అయితే కేబినెట్ లో ప్రముఖంగా చర్చించే అవకాశం ఉంది. Pavan.
Right Nageswararao, thank you.